హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో వర్గల్లో ఉన్న విద్యా సరస్వతి టెంపుల్ గురించి పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. వర్గల్ ప్రజ్ఞాపూర్ నియర్ షామీర్పేట్ మండల్, సిద్దిపేట డిస్టిక్ వస్తుందండి. పిల్లలకి అక్షరాభ్యాసం చేయించడానికి తెలంగాణలోనే one of the best place. ఇప్పుడు మనం అక్షరాభ్యాసానికి వెళ్ళేటప్పుడు ఏమేం వస్తువులు అనేవి తీసుకెళ్లాలో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందామండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ఈ వీడియో చూడండి, మీకు అన్ని డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు A-Z మొత్తం కూడా మీకు చెప్తాను. ఇక వీడియోలోకి వెళ్తే మనం పైకి వెళ్ళినప్పుడే అక్కడ ఒక షాప్ అనేది ఉంటుందండి. అక్కడ మనకు పూజకు కావాల్సిన అన్ని సామాన్లు ఇస్తారండి. మేము వెళ్ళినప్పుడైతే అక్కడ ఒక మూగతను ఉన్నాడు, అతని దగ్గర మేము అన్నీ తీసుకున్నాం. కింద తీసుకోవచ్చు, పైనకి వెళ్ళినాక కూడా తీసుకోవచ్చు. మేము అక్కడే తీసుకున్నాము. పైనకి వెళ్ళిన తర్వాత అక్షరాభ్యాసానికని టికెట్ ఉంటుందండి. అక్కడ త్రీ హండ్రెడ్ పెట్టి మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ ఇచ్చేటప్పుడు మనకు ఈ బుక్ అనేది ఫ్రీగా ఇస్తారు. ఇప్పుడు కిందనే సామాన్ తీసుకున్నాం కదండి, ఆ సామాన్లో ఏమేమి వస్తువులు వచ్చాయో చూద్దాం. ఫోర్ చిన్న స్లేట్స్ వస్తాయండి, ఒకటి పెద్ద స్లేట్ వస్తుంది. స్లేట్ పైన ఇలా సరస్వతి బొమ్మ ఉంటుంది. ఈ చిన్న స్లేట్స్ అనేవి మనం అక్షరాభ్యాసం అనేది పూర్తయిన తర్వాత మిగతా పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి లేకపోతే ఇంటి దగ్గర ఎవరికైనా సరే మనం దానంగా ఇవ్వాలి. మనం అంటే ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, అన్ని వస్తువులు అక్కడే దొరుకుతున్నాయి. ఒక నైవేద్యానికి మనం ఫ్రూట్స్ ఏవైనా ఇంటి దగ్గర తీసుకుంటే సరిపోతుంది. అండ్ దీంట్లో కొబ్బరికాయ, ఫ్లవర్స్ ఇచ్చారు. ఈ కవర్లో మనకు ఒక two hundred two fifty grams బియ్యం, ఇతర పూజకు కావాల్సిన సామాన్లు ఇచ్చారు. ఫస్ట్ మనం పైకి వెళ్ళినప్పుడు పూజ స్టార్ట్ అయ్యే ముందు మనకి తాంబూలం అనేది ఇస్తారు. ఆ తాంబూలంలో మనకు ఇచ్చిన సామాగ్రి ఉంది కదా, వాటిని అరేంజ్ చేసుకోవాలి. ముందుగా కవర్ ఓపెన్ చేస్తే బియ్యము, పసుపు, కుంకుమ, కుడక, వక్క, ఖర్జూరం ఇస్తారు. వీటిని మనం నీట్గా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత వాళ్ళే మనకి పంచపాలికను ఇస్తారు. దాంట్లో మనకి పసుపు కుంకుమ ఉంటుంది. ఈ వస్తువుల్ని మనం ఇంటి దగ్గర నుంచి కూడా తీసుకెళ్ళచ్చు. అవి కూడా నేను చెప్తాను ఏమేమి తీసుకెళ్ళాలి ఇంటి దగ్గర నుంచి అయితే అని. నెక్స్ట్ మనకి పూజ చేసేటప్పుడు పసుపు కుంకుమ వేయడానికి పంచపాలిక ఇస్తారండి. దాంట్లో మనకి పసుపు, కుంకుమ, అక్షంతలు అనేవి ఇస్తారు.
తాంబూలం అండ్ ఇది రెండు వస్తువులు వాళ్ళే ఇస్తారు మనం అక్కడ కూర్చున్నప్పుడు. వీటన్నింటిని మనం సిద్ధంగా ఉంచుకోవాలి తాంబూలంలో పెట్టుకొని. నెక్స్ట్ మేము బయట నుంచి కొనుక్కొచ్చుకున్నామండి దండ. అంటే పూజ చేసేటప్పుడు పూజ చేసే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ వేసుకోవడానికి ఈ దండ అనేది మనం ఇష్టం ఉన్నది తీసుకెళ్ళవచ్చు. ఇక్కడ కూడా ఫిఫ్టీ రూపీస్ ఇస్తే ఒక దండ ఇస్తారు చామంతి పూలది. మేము బయట నుంచి తీసుకొచ్చుకున్నాము. అండ్ నైవేద్యానికి మేము బనానాస్ తీసుకెళ్ళామండి. పూజ జరుగుతున్నప్పుడు మనం అక్కడ అబ్బాయితో కానీ అమ్మాయితో కానీ చేతి పట్టి మనం రాయించాలండి. శ్రీ ఓం నమ శివాయ సిద్ధం నమః. ఇక్కడ కొనుక్కున్న వాళ్ళకైతే కిట్టు కొనుక్కున్న వారికి స్లేట్ పైనే ఉంటుందండి ప్రింట్. సో మనం ఒకవేళ బయట నుంచి తెచ్చుకుంటే మనమే రాయించాలి. పూజ అనేది థర్టీ టు ఫార్టీ మినిట్స్ జరుగుతుంది. ఒక పూజలో ఒక థర్టీ మెంబర్స్ ఫార్టీ మెంబర్స్ ఆ వరండాలో ఎంతమంది పడతారో అంతమందిని కూర్చొనిస్తారు. అందరికి కలిపి పంతులు గారు మైక్లో చెప్తారు. మనం ఇక్కడ పూజ చేసుకోవాలి. అన్ని రోజులలో ఇక్కడ అక్షరాభ్యాసం అనేది జరుగుతుందండి. మార్నింగ్ స్టార్ట్ అవుతుంది. పిల్లల్ని చక్కగా మన దగ్గర కూర్చొని పంతులు గారు చెప్పినట్టు మనం పూజ చేసుకోవాలి. పూజ అనేది పూర్తయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన తాంబూలం అండ్ పంచపాలిక అనేది వాళ్ళు రిటర్న్ తీసుకుంటారు. మనం పూజ చేసిన సామాన్ కూడా వాళ్ళు తీసుకుంటారు. తర్వాత మనం పంతులు గారికి మన ఇష్టమున్నంత మనకు తోచినంత దక్షిణ ఇవ్వాలి. తర్వాత మనం ఆశీర్వాదం తీసుకున్న తర్వాత పూజ అనేది పూర్తవుతుందండి. పూజ అనేది పూర్తయిన తర్వాత ఈ స్లేట్ అనేది పెద్దది మన దగ్గర ఉంచుకోవాలి. చిన్న స్లేట్స్ ఉంటాయి కానీ ఫోర్ స్లేట్స్ అవి నలుగురు పిల్లలకి ఎవరికైనా దానం ఇవ్వాలి. అక్కడే ఇవ్వచ్చు, లేకుంటే ఇంటి దగ్గర ఇవ్వచ్చు. వీడియోలో చూస్తున్నారు కదా పిల్లల మెడలో దండలు ఎంత బాగున్నాయో, ఎంత క్యూట్గా కనిపిస్తున్నారు. ఇక్కడ సరస్వతి విగ్రహం ఉంది కదండి, చాలా బాగుంటుంది. దూరం నుంచి తీసిన కదండి క్లియర్గా చాలా బాగుంటుంది. చుట్టుపక్కల చాలా టెంపుల్స్ ఉంటాయండి. ఇక్కడ వచ్చేసి Chandramouli Swamy temple, Subrahmanya Swamy temple, Ganapati temple, ఇలా చాలా టెంపుల్స్ ఉంటాయి. మీరు ఇక్కడికి వెళ్తే కనుక అన్ని టెంపుల్స్ చక్కగా దర్శనం చేసుకోవచ్చు. లేకపోతే మీ ఫ్యామిలీతో కూడా వెళ్ళొచ్చు చూడటానికి. వ్యూ అనేది చుట్టూ పొలాలతో చెట్లతో చాలా బాగుంటుంది. ఇక్కడ మెట్ల పై నుంచి వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూర్చోడానికి బెంచ్ కూడా ఏర్పాటు చేశారండి. మెట్లు ఎక్కలేని వారికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉంది. కింద లిఫ్ట్ ఎక్కి పైకి వెళ్ళొచ్చు. లిఫ్ట్కి per person ten rupees charge చేస్తారు. ఫ్యామిలీతోని వెళ్ళడానికి చాలా చక్కనైన ప్రదేశం అండి. మార్నింగ్ వెళ్ళి ఇవన్నీ చాలా చక్కగా చూసుకోవచ్చు. అన్నీ చాలా ప్రశాంతంగా ఉంటుందండి మనసు అనేది.
సరస్వతి మాత విగ్రహం వద్ద మనం A four size photo copy తీసుకోవచ్చండి. హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మనకు ఒక ఫోటో తీసి మనకు కాపీ కూడా ఇస్తారండి. ఇక్కడే ఇక్కడ రెడ్ కలర్ అంబ్రెల్లా లాగా కనిపిస్తుంది కదండి, అక్కడ ఉంటారు. వర్గల్ టెంపుల్కి వెళ్ళాలంటే మనం ఇంటి దగ్గర నుంచి అయినా తీసుకెళ్ళచ్చు, లేదంటే మనం ఓన్లీ ఫ్రూట్స్ తీసుకెళ్తే అన్ని వస్తువులు అక్కడే దొరుకుతాయండి. ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి ఇది. పైన పూజ అయిపోయిన తర్వాత కింద కొబ్బరికాయ కొట్టాలి. ఇక్కడ కొబ్బరికాయ కొట్టిన తర్వాత మనం లోపల ఫ్రీ టికెట్ అనేది ఉంటుందండి అన్నప్రసాదానికి. పూజ అయిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ దగ్గర ఫ్రీ టికెట్ అనేది ఇస్తారండి అన్నప్రసాదానికి. మనకి రైస్ రైస్ పప్పు, కర్రీ, రసం, పికిల్ అండ్ ఒక స్వీట్ అనేది ఇస్తారండి భోజనం. అన్నం పరబ్రహ్మ స్వరూపం, వేస్ట్ చేయకుండా తినచ్చు. బయట వ్యూ అనేది ఇలా ఉంటుంది. టెంపుల్ అయితే చాలా బాగుంటుందండి. వీడియో చూసారు కదండి, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అవసరం ఉన్న వారికి షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye.